Normally high blood pressure has two different reasons reasons ఉంటాయి. హై బ్లడ్ ప్రెషర్ ఒకటి ఇన్ ఎక్సెస్ వల్ల అవుతుంది, ఇన్ ఎక్సెస్ యాంగ్ డిఫిషియన్సీ, ఇంకొకటి yin deficiency. High high blood pressure మీ బాడీలో అయిందంటే ఇది ఓన్లీ టూ రీజన్స్. యాంగ్ అంటే హీట్, పిత్త. ఆ హీట్ తక్కువ అయి ఉంటుంది. ఆ హీట్ తక్కువ అయితే మీ బాడీలో కోల్డ్నెస్ పెరుగుతుంది. ఇన్ అంటే బాడీ ఫ్లూయిడ్స్. ఎప్పుడు బాడీ ఫ్లూయిడ్స్ తగ్గితే హీట్ పెరుగుతుంది. So it is a heat. So పది మందికి బ్లడ్ ప్రెషర్ అయింది అయ్యిందంటే పది మందికి same tablet, Telma forty, Telma twenty, same కదా. కానీ ఆ పది మందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది ఎందుకు బీపీ వచ్చిందని. ఊరికే కాదు. మీకు అందరికీ సేమ్ మెడిసిన్ ఇస్తే అందరూ రిలీఫ్ అవుతారు. Twenty four hours twenty four అయ్యే అవర్స్ అయిన తర్వాత మళ్ళీ మీరు మెడిసిన్ ఇవ్వాలి. సిమిలర్లీ లైక్ మైగ్రేన్. మైగ్రేన్కి ఇక్కడ మైగ్రేన్ వచ్చిందంటే ఇక్కడ వస్తే గాల్ బ్లాడర్, ఇక్కడ వస్తే లివర్, ఇక్కడ వస్తే కిడ్నీ, ఇక్కడ వస్తే it's your small intestine, ఇక్కడ వచ్చిందంటే it's stomach. So ఒక్క మైగ్రేన్కి six to seven different meridians are involving. వాళ్ళకి అందరికీ డోలో సిక్స్ ఫిఫ్టీ ఇస్తారు పెయిన్ కిల్లర్. అందుకని మైగ్రేన్ ఈవెన్ ట్వంటీ ఇయర్స్ అయినా కానీ పోదు. కానీ రూట్ కాజ్ ఏదైనా తెలుసుకొని ట్రీట్మెంట్ ఇస్తే within one one and half month it complete cure అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్. ఎవ్రీ డే మా క్లినిక్లో హండ్రెడ్ ఆఫ్ పేషెంట్స్ని నేను చూస్తున్నాను. ఫస్ట్ జనాలు మనం ఒక్క డిసీజ్కి ఎలాంటి ట్రీట్మెంట్ మనము తీసుకోవాలి అనేది నేర్చుకోవాలి. అది తెలిసిపోతే ఏమవుతుందంటే you are going end up in the wrong route. Migraine అయింది, ఫైవ్ ఇయర్స్ నుంచి టాబ్లెట్ తీసుకుంటున్నాను. హై బ్లడ్ ప్రెషర్ అయింది, టెన్ ఇయర్స్ నుంచి టాబ్లెట్ తీసుకుంటున్నాను. నువ్వు టాబ్లెట్ తీసుకున్నది రిలీఫ్ కోసం, twenty four hours relief, cure కాదు, క్యూర్ అవ్వదు. కానీ మైగ్రేన్ కావచ్చు, హై బ్లడ్ ప్రెషర్ కావచ్చు, it is hundred percent curable diseases. You can cure that disease. కానీ ఆ డిసీజ్ ఎట్లా వచ్చింది, దాన్ని ఎట్లా బ్యాలెన్స్ చేయాలి అనేది మీరు తెలుసుకోవాలి. సో ఈరోజు I'm just giving some hints, ఏ ఏ రకాలుగా మీకు హై బ్లడ్ ప్రెషర్ వస్తుంది, దానివల్ల మీకు ఏ ఏ సిమ్టమ్స్ వస్తుంది, మీరు దాన్ని దాని నుంచి ఎలా బయటికి పడవచ్చు అనేది. ప్రైమరీగా టూ టైప్స్, ఒకటి యాంగ్ డిఫిషియన్సీ, ఇంకొకటి యిన్ డిఫిషియన్సీ. యాంగ్ అంటే it's a function, it's a fire. ఈ ఫంక్షన్ ఆర్ ఫైర్ తగ్గింటది. ఇన్ అంటే బాడీ ఫ్లూయిడ్స్, అది బ్లడ్ కావచ్చు, బోన్ మ్యారో కావచ్చు, ఫ్యాట్ కావచ్చు, మజిల్ కావచ్చు. So your body fluids and tissues we call it as a yin. Yin అంటే మాస్, బరువు ఉంటుంది. యాంగ్ అంటే function, it's a fire. For example ఒక ఆర్గన్ తీసుకుంటాను, మీ స్టమక్ లో యాంగ్ ఫంక్షన్ తగ్గితే హై బీపీ వస్తుంది, ఇంకొకటి ఇన్ తగ్గితే వస్తుంది. సి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను మీకు. చాలా మందికి గ్యాస్ట్రిక్ ఎక్కువ అయితే అప్పుడు బీపీ పెరుగుతుంది. మీరు కావాలంటే చూసుకోండి, మీ గ్యాస్ట్రైటిస్ ఎక్కువ అయితే బీపీ ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే స్టమక్ ఫైర్, ఫైర్ అంటే always moving upward, coldness is moving downward. ఎప్పుడు స్టమక్ ఫైర్ ఎక్కువ అవుతుందో that is increasing the fire and heat in the lungs and as well as heart. లంగ్స్లో heat ఎక్కువ అయితే డ్రై కాఫ్ అవుతుంది. One month, two months, three months అట్లే డ్రై కాఫ్ ఉంటుంది. అదే స్టమక్ హీట్ హార్ట్ పైన వేరియేషన్ అయితే వాళ్ళకి హార్ట్ హీట్ ఇంక్రీజ్ అయ్యి నిద్ర తగ్గుతుంది, ఇన్సోమియా వస్తుంది. ప్లస్ హార్ట్ హీట్ ఎక్కువ అయితే they feel ఆరోగెన్సీ, సడన్గా ఏంటి సడన్ ర్యాష్ అవుతారు because of heart heat. So root cause ఎక్కడుందని చూస్తే స్టమక్ హీట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు చెప్తారు what is your major complaint అంటే నాకు గ్యాస్ట్రిక్ చాలా ఎక్కువ ఉంది, కాన్స్టిపేషన్ ఉంది. బిఫోర్ మీ స్టమక్ హీట్ రెడ్యూస్ చేయకపోతే హార్ట్ హీట్ అట్లనే ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ అట్లనే ఉంటుంది. మీరు ఏ టాబ్లెట్ అయినా తీసుకోండి, ట్వంటీ ఫోర్ అవర్స్ తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ టాబ్లెట్ ఇస్తారు. నేను చెప్పేది ఏంటంటే లెర్న్ the science, మీరు నేర్చుకోండి. ఆ స్టమక్ హీట్ ఎక్కువైతే ఏ ఏ సిమ్టమ్స్ వస్తాయి, దాన్ని ఏ ఫుడ్ వాడాలి, ఏ ఫుడ్ వాడకూడదు, మీరు ఇంట్లో ఏం చేయొచ్చు, ఏ కలర్ వేయచ్చు, ఏ అక్యుప్రెషర్ పాయింట్ చేయొచ్చు. It's a simple wonderful science. ఎవరైనా నేర్చుకోవచ్చు అండ్ ఎవరైనా రిజల్ట్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ బసవ అక్యూ అకాడమీ ఏం చేస్తుందంటే we have a very strong research team. మీకు ఈ పాయింట్ ప్రెస్ చేస్తే, ఈ కలర్ యూజ్ చేస్తే, ఈ ఆరిక్యులర్ పాయింట్ వేస్తే వన్ వీక్లో ఇలా రిజల్ట్ ఉంటుంది అని అక్యురేట్గా నేర్పిస్తారు. మనము ఒక one month, two month, one ఇయర్లో నేర్చుకోలేదు. It's since fifteen years we're doing the same research. Because of that only మన దగ్గర వచ్చిన వాళ్ళకి అంత రిజల్ట్ బాగుంటుంది. It's not one day research. అందుకని ఎవరికైనా బ్లడ్ ప్రెషర్ వచ్చిందంటే వేరే వేరే రీజన్స్ ఉంటాయి. అది ఎట్లా తెలుసుకోవాలి అంటే వాళ్ళ సిమ్టమ్స్ వేరే వేరేగా ఉంటుంది. కొందరికి హెడ్ఏక్ అవుతుంది, బీపీ పెరిగినప్పుడు హెడ్ఏక్ అవుతుంది. హెడ్ఏక్ కాజింగ్ ఆర్గన్ ఏది అంటే liver. Liver is controlling your muscular system. So మీ లివర్లో పిత్తే ఎక్కువ అయితే, లివర్ హీట్ పెరిగితే దానివల్ల టూ మేజర్ సిమ్టమ్స్ ఉంటుంది. ఒకటి హెడేక్, ఇంకొకటి గిడినెస్. అది అయింది అంటే then you are getting high blood pressure because of liver heat. ఇంకా కొందరికి హై బ్లడ్ ప్రెషర్ అయితే పాదాలు స్వెల్లింగ్ వస్తాయి. హై బ్లడ్ ప్రెషర్ అయితే ఎవరికైనా ఫుట్ స్వెల్లింగ్ వచ్చింది ప్లస్ హై బ్లడ్ ప్రెషర్ ఉంది అంటే వాళ్ళకి హై బ్లడ్ ప్రెషర్ అయింది because of kidney coldness, kidney yang తక్కువ ఉంది, కిడ్నీ యాంగ్ డిఫిషియన్సీ. దానివల్ల kidney is unable to metabolise water. మీ బాడీలో ఉన్న వాటర్ని అంతా తీసుకొని దాన్ని యూరిన్గా అవుట్పుట్ చేయలేదు. దానివల్ల some water is retained in the body, in the muscle. ఎవరికైనా Back of the head pain వచ్చింది, ఫుట్ స్వెల్లింగ్ వచ్చింది, ఈ రెండు సిమ్టమ్స్ ఉన్నాయి along with high blood pressure అంటే వాళ్ళకి హై బ్లడ్ ప్రెషర్ వచ్చింది because of kidney coldness వల్ల. కిడ్నీ ఫంక్షన్ తగ్గింది కాబట్టి ప్రెషర్ ఇంక్రీజ్ అయింది బాడీలో. ఎందుకంటే కిడ్నీ ఫంక్షన్ తగ్గితే బాడీలో వాటర్ ఉండిపోతుంది. ఎప్పుడు వాటర్ ఉండిపోతుందో అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అవడానికి కష్టం అవుతుంది. ఎప్పుడు బ్లడ్ ప్రెషర్ అవ్వదో అప్పుడు హార్ట్ ఏం చేస్తుంది? It increases the pressure. Heart పని ఏంటి? అన్ని మూల మూలలో బ్లడ్ పోయి రావాలి. పోలేదు అంటే ప్రెషర్ ఇంక్రీజ్ చేస్తుంది.